ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులైన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనము ప్రతిరోజు కూడా అనుదిన ధ్యానమాలిక అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ కుటుంబాలలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతం జరిగించునుగాక. దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథము నుండి జకరియా గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. జకరియా గ్రంథం 1వ అధ్యాయం 20వ వచనంలో ఇలా రాయబడి ఉంది. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నలుగురు కంసాలులను నాకు కనపరచగా వీరేం చేయబోచున్నారని నేను అడిగి, అందుకు ఆయన ఎవడనూ తలెత్తకుండా యూదావారును చెదరగొట్టినటువంటి కొమ్ములు ఇవే. అయితే వాటిని భయపెట్టుటకును యూదా దేశస్థులందరినీ చెదరగొట్టుటకై వారి మీద బలాత్కారమున జరిగించినటువంటి అన్యజనుల కొమ్ములను పగలగొట్టుటకును వీరు వచ్చి ఉన్నారని నాకు సెలవిచ్చింది. దేవుడిచ్చిన పరిశుద్ధ లేఖన భాగంలో మరి ఇక్కడ మరలా 4 కొమ్ముల కోసం మనం చూసాము. ఇప్పుడు నలుగురు కంసాలుల గురించి మనం ఆలోచిస్తున్నాం. ఈ నలుగురు కంసాలులను మనం చూసినప్పుడు దేవుని సన్నిధిలో మరి ఆ చెదరగొట్టినటువంటి కొమ్ములను పగలగొట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సాధనాలు నలుగురు కంసాలులు. ఈ నలుగురు కంసాలు అక్షరానుసారంగా మనం చూస్తే ఒకరు జెరుబ్బాబెలు, 2 యెహోషువ, 3 ఎజ్రా, 4 నెహెమ్యా. ఈ నలుగురు కంసాలులు కూడా మరి ఆనాడు వచ్చినటువంటి కొమ్ములను, అంటే దేవుని మందిర నిర్మాణ విషయంలో ఆటంకాలను అధిగమించడానికి వారు విజృంభించి దేవుని ప్రజలను చెదరగొట్టాలి అని చెప్పి, నాశనం చేయాలని చెప్పి విజృంభించిన ఆ 4 కొమ్ములు పగలగొట్టడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి నలుగురు సాధనాలు. ఈరోజు మనం ఆలోచిస్తే దేవుని ప్రజల్ని చెదరగొట్టేటటువంటి కొమ్ములను భయపెట్టడానికి సరైన సేవకులు లేవాలి. దైవజనుల్లో మంచి సేవకులు అంటే జెరుబ్బాబెలు లాంటి వారు, నెహెమ్యా లాంటి వారు, ఎజ్రా లాంటి వారు, నిజంగా యెహోషువ లాంటి యాజకులు కనుక లేస్తే ఒక అద్భుతమైనటువంటి శక్తి ఖచ్చితంగా మరి క్రైస్తవ సంఘంలో పనిచేస్తుంది. క్రైస్తవులు దేవుని పక్షాన్ని ఉండేదానికంటే లోక పక్షాన్ని ఎక్కువగా ఉంటున్నారు.
మీరు ఆలోచిస్తే ఇక్కడ భయంకరమైనటువంటి దాడి, నాలుగు కొమ్ములు దేవుని ప్రజలపై విజృంభించాయి. విజృంభించినప్పుడు వారు వాటిని పగలగొట్టడానికి ఎలాంటి వ్యక్తులు లేచారంటే దేవునికి లోబడిన సేవకులు లేచారు. ఇప్పుడు కూడా క్రైస్తవ సంఘాలపై వస్తున్న దాడులను ఎదుర్కొనడానికి ధర్నాలు కాదు. చాలామందికి తెలియక, వాక్యం తెలుసో తెలియకో మరి గొప్ప గొప్ప ప్రొఫెసర్స్ కూడా మరి రోడ్డెక్కి ధర్నా చేయాలంటున్నారు. కానీ ఆది అపోస్తుల సంఘాన్ని కనీసం జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు. ఆది అపోస్తుల కాలంలో కూడా మరి సంఘానికి గొప్ప హింస కలగలేదా? ఒక్కటి కాదు, అనేక మంది లేచారు. సంఘాలపై దాడి లేచినప్పుడు వారు ఎక్కడ ధర్నాలు చేసినట్టు ఈ కొత్త విషయాలు ఏమీ లేవు. బైబిల్ని ప్రకటిస్తున్నామంటారు, బైబిల్ ప్రకారం సంఘాలు కడుతున్నాము అంటారు, మా సంఘం బైబిల్ ప్రకారం ఉందంటారు. కానీ బైబిల్ ప్రకారంగా ధర్నాలు చేయరు, బైబిల్ ప్రకారంగా పోరాటం చేయరు, బైబిల్ ప్రకారంగా నడవరు. బైబిల్ని బోధిస్తారు, బైబిల్ని ధ్యానిస్తారు, కానీ బైబిల్ని మాత్రం పాటించినటువంటి క్రైస్తవ సంఘాలు మనం చూస్తాం. ఉదాహరణకి ఇప్పుడు పిలుపునిచ్చారు, మనమందరం కలిసి మరి రోడ్డెక్కి ధర్నా చేయాలి, వినతి పత్రాలను అధికారులకి విరమించుకోవాలి, లేకపోతే వాళ్ళకి విన్నవించుకోవాలి, వాళ్ళకి అందించాలని చెప్పి చాలామంది మరి విజృంభించినటువంటి సందర్భం. సేవకుల మీరు చేయవలసిన పని అది కాదు. ఒక్క వాక్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అపోస్తుల కార్యములో వాక్యం రీతిగా రాయబడింది. ఒక్క వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములో మనం చూస్తే అద్భుతమైన మాట ఒకటి మనకి కనిపిస్తుంది. దేవుని యొక్క వాక్యమును మనం ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథము నుండి దేవుడిచ్చిన వాక్యాన్ని మీకు వినిపిస్తా ఉన్నా. దయచేసి పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి వారు చూసుకోవచ్చు. అపోస్తులు 4 అధ్యాయము 19 నుంచి మీరు చదివితే మరి సేమ్ మనకంటే ఎక్కువ దాడి, వాక్యాన్ని చెప్పకూడదని, వాక్యాన్ని బోధించకూడదని, వాక్యాన్ని ప్రకటించకూడదని ఇంకా భయంకరమైన దాడి ఆదిమ సంఘములో జరిగింది. ఆదిమ సంఘములో జరిగితే వాళ్ళు ఏం చేశారు అనుకుంటున్నారు? వాళ్ళంతా ఒక చోట కూడుకుని ప్రార్థన చేసినట్టు ఉంది. ఎప్పుడైతే ప్రార్థన చేసి మరి వాళ్ళు చేస్తున్న దాడులను బట్టి దేవునికి మహిమ చెల్లించారో, మహిమ చెల్లిస్తున్న వెంటనే జరిగిన అద్భుతం ఏంటో తెలుసండి, వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఇప్పుడు సమాజాన్ని భయపెట్టాలంటే, మనం మీదకొస్తున్న వాళ్ళు భయపడాలంటే, వాళ్ళు మనం కొడుతున్నప్పుడు మనం దేవుని మహిమపరచాలి. మీకు తెలుసు కదా, మరి సోదరులు మరి ఒరిస్సాలో ఒక కుటుంబాన్ని కాల్చేసినప్పుడు, కారులో పెట్టి వారు ఏమని చెప్పారు దేవుడు తెలుసా? తండ్రి, ఈ పాపం వీళ్ళ మీద మోపొద్దు అని దేవుని మహింపరిచారు. స్టెఫను, ఇంకా చాలామంది చనిపోతున్నప్పుడు వారు దేవుని మహింపరిచారు. అలా మహింపరచటం వల్ల వెంటనే ప్రజల్లో భయం ఏర్పడుతుంది.
మీరు దయచేసి సేవకులుగా ఉన్నటువంటి వారు ఎవరన్నా వర్తమానం వింటే, మీరు లేఖనాలు తెలిసినటువంటి వారు, మీకు చెప్పనవసరం లేదు. క్రైస్తవ సంఘాలపై దాడి వస్తున్నప్పుడు క్రైస్తవ సంఘం ఏం చేయాలి? క్రైస్తవ సంఘం ఏం చేయాలి? ధర్నాలు చేయాలా? రోడ్డుకి వెళ్ళి రోడ్డు మీద కూర్చోవలసిన అవసరం మనకుందా? అధికారులతో మనం ఆలోచించవలసిన పరిస్థితి మనకుందా? ఒకసారి మీరు ఆలోచించండి. నెహెమ్యా మందిరాన్ని కడుతున్నప్పుడు ఎంతోమంది వచ్చి చెప్పమంటే నేను రానని చెప్పాడు. నేను దేవుడి పని చేసుకుంటున్నా, నేను ఎవరి దగ్గర రావాల్సిన పని లేదని చెప్పాడే. ఎందుకు మనం అలా ఉండలేకపోతున్నాం? పరిశుద్ధ భక్తులను చూసినప్పుడు ఇంత గొప్ప సాక్షి సమూహం మనకు మేఘం వలె ఆవరించి ఉన్నప్పుడు కూడా ఎందుచేత మనము ఇలా ఉంటున్నాము? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి క్రైస్తవ సంఘాలపై జరుగుతున్న దాడులకి మనం చేయవలసిందల్లా ఒక్కటే, ఈ భారతదేశ క్షేమం కొరకు చేసే ప్రార్థన పరులు అందరూ జస్ట్ మార్చటమే. భారతదేశ క్షేమం కొరకు చేశారు, భారతదేశం పుంజుకుంది. భారతదేశం అంటే లోకస్తులదే కదా. భారతదేశం ఎవరిది? లోకస్తులది. మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో, క్రీస్తులో కలిసామో, మన పౌరస్థితి ఇక్కడ లేదు. మన పౌరస్థితి ఇక్కడ లేదు. ఏదో తాత్కాలికంగా బ్రతకడమే తప్ప యాత్రికులుగా మనకంటే ఇక్కడ స్వతంత్రంగా ఏమీ లేదు. ఇది తెలియక మీరు అనుకుంటారు భారతదేశ క్షేమాభివృద్ధి అని మీరు చేసేసారు. మీ ప్రార్థన దేవుడు విన్నాడు, భారతదేశాన్ని బలపరిచాడు. అందుకే ఈరోజు భారతదేశంలో ఉన్న మతాలన్నీ బలపడి క్రైస్తవ సంఘాన్ని అణిచివేస్తున్నాయి. క్రైస్తవ సంఘంపై దాడికి దిగాయి. ఎందుకంటే మీ క్షేమాభివృద్ధి ప్రార్థనలు వాళ్ళకి పనిచేశాయి. ఇప్పుడు మార్చండి. మీరు యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించండి, సంఘ క్షేమం కొరకు ప్రార్థనలు ఏర్పాటు చేయండి. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై ప్రార్థన శిబిరాలను ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేయండి. దయచేసి ఇప్పుడు మనం చేయవలసిన ధర్నాలు కాదు, లేదా అధికారుల దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు చెల్లించడం కాదు, లేదా వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కాదు. నువ్వు దేవుని కాళ్ళు పట్టుకోవాలి. నాదా సత్యస్వరూపి, ఈ భూమిని ఆకాశమును కలగజేసిన వాడు అని వాళ్ళు ఎలా ప్రార్థించారు? వారు ప్రార్థిస్తున్నప్పుడు అపోస్తులు 4:19 నుంచి చదువుకుంటూ వెళ్తుంటే భూకంపం కలిగింది కదా, అద్భుతమైన కార్యం జరిగింది కదా, దేవుడు కదిలించాడు కదా. మరి ఇప్పుడు మనం అసలైన వాడితో మనం పెట్టుకోవాలి తప్ప ఈ అధికారులు పెట్టుకుంటే వాళ్ళు 5 సంవత్సరాలు ఉంటారు, పోతారు, మళ్ళీ ఇంకొకడు వస్తాడు. వాళ్ళ వల్ల మనకి ఏం అవ్వదు. మనకు అవ్వాల్సిందల్లా ప్రభు వల్ల అవుతుంది. కనుక మనం ప్రభుకే మనం విన్నవించుకోవాలి, ప్రభుకే మనం విన్నత పత్రాలను చెల్లించాలి. అంతే తప్ప కానీ మన మీద నిలబడిపోయి ఒక నాయకుడు నిలబడతారు, కొంత సొమ్మును డొనేషన్ చేస్తారు, ఆ సొమ్మును కొంత దొంగిలిస్తారు, కొంత ఖర్చు పెడతారు. ఎందుకు ఇదంతా? మనందరం కలిసి సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం అందరూ ఆ సార్వత్రిక సంఘాలన్నీ, భారతదేశంలో ఉన్న సంఘాలన్నీ కూడా ఐక్యం చెంది ఒక రోజున శిబిరం ఏర్పాటు చేసి కన్నీళ్ళు కార్చండి, ప్రార్థన చేయండి, అద్భుతమైన కార్యాన్ని చూస్తాం. వాళ్ళని ఆపాలంటే దేవుడు ఆపాలి తప్ప ఏ మత నాయకుడు కూడా, ఏ భారతదేశ అధికారి కూడా ఈ మతోన్మాదాన్ని ఆపలేరు. అది ఎందుకంటే అది దేవునికే సాధ్యం. చెలరేగిపోతున్న వారిని అణిచివేయాలంటే దేవుడే పని చేయాలి. దేవుడు పని చేయాలంటే దైవజనులు వాక్యాన్ని చదివి వాక్యంలో ఉన్నటువంటి ఆ మంచి పరిస్థితిని సంఘాల్లోకి తీసుకురావాలి. ఈరోజు మనం దేని కొరకు ప్రార్థించాలో తెలియదు. మనం భారతదేశ క్షేమాభివృద్ధి అంటాం, సంఘ క్షేమాభివృద్ధి మనం కోరం. సంఘాలు నానాటికి దిగజారుతున్నాయి, సంఘాల్లో బలము తగ్గింది, సంఘాల్లో అభిషేకం లేదు, సంఘాల్లో దేవుని శక్తి లేదు, సంఘాల్లో దేవుని యొక్క మహిమ లేదు. కాబట్టి దేవుని వాక్యం వింటున్న మీరందరూ కూడా ఆలోచన చేయండి. దేవుని సంఘం నానాటికి ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఎవరి దగ్గర ధర్నా చేయాలి? ఎవరి దగ్గర వినతి పత్రాన్ని చెల్లించాలి? ఎవరి దగ్గర మనం అద్భుతాన్ని చూడాలి? ఈరోజు వాళ్ళంతా కూడా వారు ఎప్పుడైతే ఆటంకపరిచి అభ్యంతరపరిచి బెదిరిస్తున్నారో వారు దేవుని మహింపరిచారు. దేవుని మహింపరుస్తుండగానే వాక్యం చెప్తుంది, వారందరిలో భయము కలిగింది. మనము దేవుని మహింపరుస్తున్నాము, దేవుని మహింపరచట్లేదు. నాయకులను మహింపరుస్తున్నాం, అధికారులను మహింపరుస్తున్నాం. వాళ్ళు యొద్దకు వెళ్ళిపోతున్నారు, ఒక పేపర్ రాసేసి వాళ్ళ చేతిలో పెడతారు, వాళ్ళు తీసుకుంటూ ఫోటో తీసుకుంటారు, అంతే అయిపోయింది. కానీ మనకు రక్షణ ఉంటుందా? రక్షణ యెహోవా యొద్దనే ఉంది, రక్షణ యెహోవాదే. కనుక ఈ సమయకాలం ముందు మనందరం కూడా మన ప్రార్థన అవసరత మారుస్తాం. మనం దేవుని సంఘాల కొరకు ప్రార్థిద్దాం. మన క్రైస్తవులం కదా, లోకం కూడా మనకెందుకు? లోకస్తులు ఎలాగా బాగుంటారు, లోకమంతా వాళ్ళదే కదా, ఈ లోకమంతా వాళ్ళదే. వాళ్ళ కొరకు ప్రత్యేక ప్రార్థన మీరు చేయనవసరం లేదు. క్రైస్తవ సంఘాలు చేయాలి, క్రైస్తవ సంఘాల కొరకు ప్రార్థించాలి. వాక్యాన్ని ప్రకటించకుండా ఏలికలు ఏకీభవిస్తున్నాయి. భూలోక అధికారులందరూ లేచారు, భూరాజులు లేచి ఉన్నారు, మొత్తం అందరూ లేచి ఉన్నారు. మరి ఈ సమయకాలం ముందు మీ దాసులకు మీ అభిషక్తులకును సహాయం చేయమని ఆదిమ సంఘం ప్రార్థించగా గొప్ప భూకంపం కలిగింది. వారు అప్పుడు ధైర్యముగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు, ధైర్యముగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. ఇలాంటి దైవ కృప సంఘాలపై రావాలని ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రార్థించండి. అంతేగాని అధికారుల వద్దకు మన అవసరం లేదు. రోడ్డెక్కి ధర్నా చేసే పని మనకు లేదు. మనం కేవలం దేవుని యొద్ద ధర్నా చేద్దాం, ప్రభు పాదాల దగ్గర ధర్నాలు చేద్దాం, ప్రభు దగ్గర మనం అడుగుదాం. ప్రభువే మనకు న్యాయాధిపతి, ప్రభువే మనకు రాజు, మనం నడిపిస్తాడు. అట్టి దైవ కృప ఈ పాట వింటున్న వారికి దేవుడు దయచేయను గాక. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడుగుండును గాక. ఆమేన్, ఆమేన్. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేసి ఈ పరిచర్యలో తోడ్పడండి. మేము ప్రతిరోజు అందిస్తున్న ఈ వర్తమానాన్ని తప్పకుండా వినండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.